ఈ మధ్య కాలంలోనే చాలా మంది బుల్లితెర నటీనటులు పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. అలాగే త్వరలో సాయి కిరణ్ గారి వైఫ్ శ్రవంతి, బుల్లితెర నటి చైత్రారాయ్, బిగ్ బాస్ 8 కంటెస్టెంట్ సోనియా ఆకుల కూడా డెలివరీ అవ్వబోతున్నారు. ఇప్పుడు ఈ లిస్టులోకి మరో బుల్లితెర నటి కూడా చేరిపోయారు. ఆవిడ మరెవరో కాదు, ప్రముఖ ఛానల్ స్టార్ మాలో ప్రసారమైన లక్ష్మీ కళ్యాణం అనే సీరియల్తో తెలుగు బుల్లితెరకి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి అతి తక్కువ కాలంలోనే ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్న హర్షిత వెంకటేష్. ఆ సీరియల్ తర్వాత ఇస్మార్ట్ జోడీ సీజన్ 1 విన్నర్గా కూడా నిలిచారు. అలాగే కన్నడలో రాజారాణి షో విన్నర్స్ కూడా. హర్షిత భర్త పేరు వినయ్ శ్యామ్ సుందర్. రీసెంట్గానే మెటర్నిటీ ఫోటోషూట్లోని ఫొటోస్తో తల్లి కాబోతున్నట్లు అనౌన్స్ చేసిన హర్షిత డెలివరీ అయ్యారట. తన బేబీకి సంబంధించిన కొన్ని క్యూట్ మూమెంట్స్ని షేర్ చేస్తూ వెల్కమింగ్ our little goddess అంటూ పోస్ట్ చేస్తూ తను ఆడపిల్లకి జన్మనిచ్చినట్లుగా అనౌన్స్ చేశారు. ఆ పోస్ట్ చూసిన నెటిజన్లు హర్షిత వినయ్లకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆమె షేర్ చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.